ఓం హరిహరాయ నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి వింశతి అధ్యాయ. కార్తీక పురాణం ఇరవైవ రోజు పారాయణం. ఈ అధ్యాయంలో పురంజయుడు అత్యాశచే ఏ విధంగా దురాచారుడయ్యాడో తెలుసుకుందాం. జనక మహారాజు చాతుర్మాస వ్రత ప్రభావం విన్న తరువాత వశిష్ఠునితో, ఓ గురువర్య, కార్తీక మాస మహాత్యం ఇంకా వినాలని నాకు కోరిక కలుగుతోంది. ఈ వ్రత మహాత్యంలో ఇంకా విశేషాలు ఉన్నాయా అనే సంశయం కూడా కలుగుతోంది. నా సందేహాలను నివారించడానికి మరికొన్ని ఉదాహరణలను వినిపించి నన్ను కృతార్థుడిగా చేయమని ప్రార్థించాడు. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసంతో, ఓ రాజా, కార్తీక మాస మహాత్యం గురించి అగస్త్య మహాముని అత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటి ఉంది. దానిని వివరిస్తాను, శ్రద్ధగా విను అని ఆ కథా విధానాన్ని ఈ విధంగా వివరించడం ప్రారంభించారు. పూర్వకాలంలో ఒకరోజు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని చూసి, ఓ అత్రి మహాముని, నువ్వు విష్ణువంశంలో జన్మించావు. కార్తీక మాహాత్మ్యం గురించి నీకు ఆమూలాగ్రం తెలుస్తోంది. కావున దానిని మాకు వివరించండి అని అగస్త్యుడు కోరాడు. అంతా అత్రి మహాముని, ఓ కుంభసంభవ, నీవు అడిగిన ప్రశ్న వాసుదేవుని కథాశయం అవడం వల్ల ఉత్తమమైంది. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదాలతో సమానమైన శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటే అయిన సంపద లేదు. ఆ విధంగానే శ్రీమన్నారాయణుడి కంటే వేరే దేవుడు లేడు. ఏ మానవుడైనా కార్తీక మాసంలో నదిలో స్నానం చేసినా, శివకేశవుల ఆలయాలలో దీపారాధన చేసినా, లేక దీపదానము చేసినా కలుగు ఫలితం అపారం. కలియుగమందు హరిహర భక్తి ఒకటే, మరొక తరుణోపాయం లేదు. ఇంకొక ఇతిహాసం ఉంది, చెబుతాను, సావధానంగా విను. త్రేతాయుగంలో పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్నాడు. అతడు సమస్త శాస్త్రాలు చదివి పట్టాభిషిక్తుడై న్యాయంగా రాజ్యపాలన చేస్తూ ప్రజలకు ఏ విధమైన ఆపదలు రాకుండా పాలిస్తున్నాడు. తరువాత కొంతకాలానికి పురంజయుడికి అమితమైన ధనాశ చేత, రాజ్యాంధకార గర్వము చేత జ్ఞానహీనుడై దుష్టబుద్ధి కలవాడై దయాదాక్షిణ్యాలు లేక దేవ బ్రాహ్మణమాన్యాలను బలవంతంగా లాక్కుని పరమలోభి అయి దొంగలను చేరదీసి వారిచే దొంగతనాలు దోపిడీలు చేయిస్తూ దొంగలు కొల్లగొట్టుకుని వచ్చిన ధనంలో సగ భాగాన్ని వాటాగా తీసుకుంటూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేశాడు. అతని దౌర్జన్యాలు నలుదిక్కులు వ్యాపించాయి. ఈ వార్త కాంభోజ, టంకట, కొంకణ, కళింగాది రాజులకు తెలిసింది. వారు తమలో తాము ఆలోచించుకుని కాంబోజరాజును నాయకుడిగా చేసుకుని గజతురగరథ పదాతి చతురంగ సైన్య జలాన్వితులై రహస్య మార్గంలో వచ్చి అయోధ్య నగరాన్ని ముట్టడించి నలువైపులా శిబిరాలు నిర్మించి నగరాన్ని దిగ్బంధనము చేసి యుద్ధానికి సిద్ధపడ్డారు. అయోధ్య నగరము ముట్టడించిన సంగతి చారుల వలన పురంజయుడు తెలుసుకుని తాను కూడా యుద్ధానికి సిద్ధమయ్యాడు. అయినా ఎదుటి పక్షం వారి అధిక బలవంతుడవడం వల్ల తాను బలహీనుడుగా ఉండటం వల్ల విచారించాడు. అయినా ఏమాత్రం భీతి చెందక శాస్త్రాన్విత సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను ఉత్సాహపరిచి చతురంగ బల సమేతంగా సైన్యంతో సన్నద్ధుడై వారిని ఎదుర్కోవడానికి భేరి మోగించి సింహనాదం చేసి మేఘాలు గర్జించున్నట్లు హూంకరిస్తూ శత్రు సైన్యంపై యుద్ధానికి సిద్ధపడ్డాడు. స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి వింశతి అధ్యాయ. కార్తీక పురాణం ఇరవైవ రోజు పారాయణం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోస్య హృదయం శివః. స్వరార్చన డాక్టర్ ఎస్ఆర్ఎస్ కొల్లూరి. ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. హరిహరార్పణమస్తు. స్వస్తి.